నమస్కారం అండి.
నమస్కారం అండి.
మరి ఏంటి బాబు సమస్య ఎట్లా గుర్తించారు మీరు? అసలు ఏంటి, ఎలా?
బాబు ఏంటంటే అండి, సమ్మర్ హాలిడేస్లో ఫోన్ చూసారండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు రోజుకి 10 అవర్స్ 12 అవర్స్ ఫోన్లోనే చూస్తూ ఉండేవాడు.
అంటే మీరు ఫోన్ ఇచ్చారా, అతనే తీసుకున్నాడా, ఎట్లా?
అయితే అంటే తినాలంటే మారం చేస్తూ ఉండేవాడు. అట్లాగా మేము ఫోన్ ఇవ్వడం, తను చూడటం ఇలా జరుగుతూ ఉండేది.
ఓకే.
రోజు అదే కంటిన్యూ చేసేవాడు. 2 మంత్స్ అయిపోయింది. స్కూల్ రీఓపెన్ చేశారు. చేసిన తర్వాత స్కూల్కి వెళ్ళి ఒక 3 days 4 days observe చేశాడు.
ఇప్పుడు థర్డ్ క్లాస్ వచ్చిన తర్వాత, థర్డ్ క్లాస్కి వచ్చిన తర్వాత సమస్య.
రాసే అక్షరాలు థర్డ్ క్లాస్కి వచ్చిన తర్వాత స్కూల్ రీఓపెన్ అయింది కదండి, వెళ్ళారు. బోర్డు మీద రాసి మిషన్ రాసేది కనిపించట్లేదు అని చెప్పేసి కంప్లైంట్ చేశారు.
ఓకే.
అయితే మేము ఇక్కడ నా ఫ్రెండ్స్ ద్వారా సుబ్బారావు గారి హాస్పిటల్కి సూపర్ స్పెషాలిటీ నక్కల్ రోడ్లో ఉంది అని చెప్పారు.
మీ ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్నారా అడ్రస్?
మా ఫ్రెండ్స్ ద్వారా తెలుసుకున్నానండి.
వాళ్ళు ఏమైనా చూపించుకున్నారంట?
వాళ్ళు అంతకు ముందు చూయించుకున్నారు, బాగా ఇంప్రూవ్మెంట్ అయిందని చెప్పారు. మాకు కూడా చెప్తే మేము కూడా చిన్న బాబు కదా సార్ బాగా చూస్తారని చెప్పేసి మేము ఇక్కడికి వచ్చాము.
ఎన్ని నెలల క్రితం వచ్చారు?
మేము జూన్లో వచ్చామండి.
Very good.
June నుంచి ఇక్కడే ట్రీట్మెంట్ కంటిన్యూ అవుతుంది. బాబుకి స్కాన్ చేశారు, ఫొటోస్ తీశారు, ఇబ్బంది ఉందని చెప్పి లేజర్ ట్రీట్మెంట్ ఇచ్చారు. 3 టైమ్స్ జరిగింది. తర్వాత మళ్ళీ చెకప్లో ఫాలోఅప్లో ఉన్నాము. చాలా ఇంప్రూవ్మెంట్ జరిగింది.
ఇప్పుడు ఎలా ఉంది?
బాబుకి చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఇప్పుడు ఎలా బాబు ఏమంటున్నాడు?
చూస్తున్నాడు, చదువుతున్నాడు. ఇది వరకు తలనొప్పి ఉండేది, దానివల్ల ఫీవర్ కూడా వచ్చేది.
ఓకే.
ఇప్పుడు తలనొప్పి లేదు, ఫీవర్ లేదు, బాగానే ఉంటున్నాడు. అది ముందు డల్గా ఉండేవాడు.
ఓకే.
ఇక్కడ హెడేక్ వచ్చేసేసి ఫీవర్ వచ్చి కనిపించట్లేదు అని చెప్పేసి. తర్వాత బాబుకి ఇంప్రూవ్మెంట్ బాగా జరిగింది. హెడేక్ కూడా తగ్గిపోయింది.
ఇప్పుడు బాగా చదువుతున్నాడా?
ఇప్పుడు బాగా చదువుతున్నాడు, స్కూల్కి కూడా వెళ్తున్నాడు.
ఇప్పుడు ఈ వీడియో చూసే ప్రేక్షకులకి ఏం చెప్తారు మీరు డాక్టర్ గారి గురించి కానీ హాస్పిటల్ గురించి?
మీరు పిల్లలు మారం చేస్తున్నారని ఫోన్లు అయితే ఇవ్వకూడదండి. ఫోన్లు చూడడం వల్ల కంటి చూపు దెబ్బతింటుంది. మీకు ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కానీ సుబ్బారావు గారి హాస్పిటల్కి రండి. నక్కల్ రోడ్లోనే ఉన్నారు. సార్ బాగా చూస్తారు, బాగా ట్రీట్మెంట్ ఇస్తారు.
ఓకే, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.